Hi friends, welcome to our channel Devi Dairy Farm. Friends, ఈ వీడియోలో చూస్తున్న గేదెలన్నీ మనకి సేల్ కోసం ఉన్నాయి. వీడియో అయితే చివరి వరకు చూడండి. అన్ని టాప్ క్వాలిటీ గేదెలు, చాలా మంచి మంచి గేదెలు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ట్వంటీ త్రీ కేజీస్ మిల్క్ అండి. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. ఫీమేల్ కాఫ్ వచ్చేసి నవాబ్ది, నవాబుల్ అంటే సరస్వతి గేదె మేల్ కాఫ్ది. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ కూడా ఎలా ఉందో, టీట్ గ్యాప్ కూడా చూడండి. ఎవరికైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి అండి. డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను. చాలా మంచి అడ్డర్ క్వాలిటీ, మిల్క్ కెపాసిటీ ఉన్న గేదె అండి. చూస్తుంటేనే అర్థమైపోయింది. ఈ గేదె వచ్చేసి రెండో ఈతలో ఉందండి. ఈయన మనకి పదకొండు పన్నెండు రోజులు అవుతుంది. దీంతోపాటు ఇప్పుడు మనకి పద్దెనిమిది లీటర్లు ఉంది. ఇది దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఇరవై లీటర్లు. దీంతోపాటు మగదోడు ఉందండి. హైట్ లెంత్ కూడా చాలా బాగుంది. పొదుగు చూడొచ్చు ఎలా ఉందో, పొదుగు క్వాలిటీ కానీ గేదె రింగు కానీ. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి ఈ పడ్డ. చాలా మంచి క్వాలిటీ పడ్డ. ఇది ఇప్పుడు మనకి ఇరవై కేజీల మిల్క్ రెడీగా ఉంది ఫస్ట్ లాక్టేషన్లోనే. దీంతోపాటు మగదోడు ఉంది. చూడొచ్చు పొదుగు క్వాలిటీ ఎలా ఉందో. ఇది కూడా చాలా మంచి పడ్డ.
మూడు
తొలితలోనే ఉంది ఈ పడ్డ. చాలా మంచి అడ్డర్ క్వాలిటీ, చాలా చిన్న రింగు, మెడ కూడా చాలా పొడుగుంది, హైట్ లెంత్ కూడా చాలా బాగుంది. చూడండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. మీకు మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే మనకి కాంటాక్ట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ పెడతాను. చూడండి పొదుగు గ్యాప్ ఎలా ఉందో, టైట్ అడ్డర్ క్వాలిటీ. ఈ గేదె వచ్చేసి మనకి రెండో ఈతలో ఉంది. ఇది కూడా ఇరవై కేజీల మిల్క్ రెడీగా ఉంది. చాలా చిన్న రింగు, చాలా మంచి క్వాలిటీ పడ్డా ఇది కూడా. దీంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. ఇది ఇప్పుడు ఆరు పళ్ళ మీద ఉంది. పొదుగు క్వాలిటీ కూడా చూడండి ఎలా ఉందో, చాలా టైట్ అడ్డర్. ఇది కూడా మంచి టైట్ అడ్డర్ గేదండి. ఇది రెండో ఈత. దీని పాలు కూడా ఇప్పుడు మనకి పంతొమ్మిది కేజీలు ఇరవై కేజీలు రెడీగా ఉన్నాయి. నడవ నడిచేటప్పుడు చూడండి ఎలా నడుస్తుందో. దీంతోపాటు ఆడదోడు ఉందండి, ఫీమేల్ కాఫ్.
మూడు.
చాలా మంచి క్వాలిటీ గేదె ఇది. ఈ గేదెలు మనకి అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి వస్తే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. చాలా మంచి మంచి క్వాలిటీ గేదెలు తెస్తామండి మనం హర్యానా నుండి. మాది అడ్రస్ వచ్చేసి అచ్చంపేట, గుంటూరు జిల్లా. ఎవరికైనా కావ క్వాలిటీ గేదెలు కావాలంటే మన సంప్రదించవచ్చు. చూడండి పాలనారాలు కూడా ఎలా ఉన్నాయో గేదె.